పాలకుర్తిలో 15 ఏళ్ల ఎర్రబెల్లి దయాకర్రావు దోపిడీకి, ఆయన నియంతృత్వ పాలనకు చరమగీతం పాడాలని యశస్విని రెడ్డి అన్నారు. జనగాం జిల్లా దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి, బంజారా గ్రామాల్లో పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి హనుమాన్ల యశస్విని రెడ్డి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఆమెకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబ దోపిడీ పాలనకు స్వస్తి చెప్పాలన్నారు. పాలకుర్తి నియోజకవర్గంలో కనీసం డిగ్రీ, ఇంటర్ కళాశాల తీసుకురాని ఈ మంత్రి పాలన మనకు అవసరమా అని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ఓటర్లను అభ్యర్థించారు. మేము దోచుకోవడానికి, దాచుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి వచ్చామని యశస్విని రెడ్డి అన్నారు.
వేదిక పైన ఉన్న పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం, మరి 15 సంవత్సరాలుగా మన నియోజకవర్గాన్ని దయాకర్ రావు దోచుకుంటుండ్రు. పాలకుర్తి నియోజకవర్గం నుండి మరి దగాకోర్ దయాకర్ రావుని తరిమికొట్టే రోజు దగ్గరలోనే ఉంది. 15 సంవత్సరాల దయాకర్ రావు పాలనలో ఒక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాల కానీ మరియు జూనియర్ కళాశాలను కానీ ఇక్కడ తీసుకురాలే. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఝాన్సమ్మ కోడలుగా మీ అందరు ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చిన నన్ను ఆశీర్వదించి గెలిపించగలరని కోరుకుంటున్నా. కోసం కొట్లాడతా అని మాటిస్తున్నా. 9 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అధికారాన్ని ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. 9 సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని 5 సంవత్సరాల్లో చేసి చూపిస్తా అని ఛాలెంజ్ చేస్తున్నా. పేదలకు భూములు ఇవ్వాలన్నా, ఇండ్లు ఇవ్వాలన్నా, ఏది చేయాలన్నా కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. దళిత బంధు లేదు, దళిత బంధు ఇయ్యలే, గిరిజన బంధు ఇయ్యలే, డబల్ బెడ్రూమ్లు ఇయ్యలే, గృహలక్ష్మి ఇయ్యలే. మరి ఏం చేసిండ్రు వాళ్ళు? దోచుకొని దాచుకుండ్రు. అన్ని బంద్ చేసిన బీఆర్ఎస్ పార్టీని, సర్కార్ని మనం బంద్ చేద్దాం 30వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో. ఈ 25 రోజులు మొత్తం అందరం కలిసికట్టుగా పనిచేసి మన పార్టీని గెలిపించుకుందాము. ఇక్కడనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా మన కాంగ్రెస్.
ఈ నెల 30న జరగనున్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో.